ఆమె డెడ్ బాడీని చూసినప్పుడు నోటిలో రక్తం కనిపించింది. శరీరంపై ఎలాంటి దుస్తులు లేవు. ఆమె రెండు కాళ్లు రైట్ యాంగిల్లో కలిసిపోయినట్లు కనిపించింది. కుడికాలు కుడివైపు శరీర భాగంలో, ఎడమకాలు ఎడంవైపు శరీర భాగంలో కలిసిపోయినట్లుగా ఆమె డెడ్ బాడీ కనిపించింది. ఆమె కళ్లద్దాలను పగలగొట్టడం వల్ల ఆమె కళ్ల నుంచి రక్తం కూడా వచ్చింది. ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు తొమ్మిదవ తేదీన ఉదయం కోల్కతా మహానగరంలో జరిగిన ఒక సంఘటన ఆ నగరంతో పాటు ఇండియాను కూడా ఒక్కసారిగా షాక్కి గురి చేసింది. ఈ సంఘటన ఏంటంటే, ముప్పై ఒక్క సంవత్సరాల జూనియర్ మహిళా డాక్టర్ రేప్ అండ్ మర్డర్. ఈమె కోల్కతా నగరంలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ మరియు హాస్పిటల్లో జూనియర్ డాక్టర్ ట్రైనింగ్లో ఉంది. హాస్పిటల్ లాంటి సురక్షితమైన చోటు ఈ మహిళా డాక్టర్ రేప్ అండ్ మర్డర్ జరగడంతో కోల్కతా మహానగరం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. మహిళా డాక్టర్ పోస్ట్ మార్టం జరిగిన తర్వాత ఈ కేసులో ఎన్నో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఈ సంఘటన కేవలం ఒక మర్డర్కు సంబంధించింది మాత్రం కాదు. పోస్ట్ మార్టం రిపోర్ట్లో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. జూనియర్ డాక్టర్ మర్డర్ ఎంతో బలంగా ఆమె గొంతు నొక్కటం వల్ల జరిగిందని పోస్ట్ మార్టం రిపోర్ట్లో తెలిసింది. ఇలా గొంతు బలంగా నొక్కటం వల్ల ఆమె థైరాయిడ్ గ్రంథి విరిగిపోయింది. దీనికంటే ముందు జూనియర్ డాక్టర్ ఆమె ప్రాణాలను రక్షించుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది. దీనికి ఆధారాలు కూడా ఆమె శరీరంపై కనిపించాయి. అలాగే డాక్టర్ ప్రైవేట్ పార్ట్స్ పై వీర్యాన్ని కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్లో కనుగొన్నారు. దీనివల్ల ఇది హత్య మాత్రమే కాదు, ఒక భయంకరమైన రేప్ తర్వాత జరిగిన హత్య అని పోస్ట్మార్టం రిపోర్ట్లో తెలిసింది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఇంత భయంకరమైన సంఘటన జరిగిన హాస్పిటల్లో ఎవ్వరూ వినలేదు. అసలు ఆ రాత్రి జరిగిన సంఘటన గురించి తెలిస్తే మీరు కూడా కోపంతో రగిలిపోతారు. అక్కడ ఈ సంఘటన గురించి తెలిసిన వారు ఎవరైనా ఉన్నారా? అసలు ఆ రాత్రి ఏం జరిగింది? ఇలాంటి ఎన్నో ప్రశ్నల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే సెమినార్ హాల్లో జరిగిన ఈ భయంకరమైన సంఘటన గురించి తెలిస్తే మీరు షాక్ అవుతారు. వీడియోలో ముందుకెళ్ళటానికి ముందు నేను మీకు ఒక విషయం గురించి క్లారిటీ ఇస్తా. నేను ఈ వీడియోలో జూనియర్ మహిళా డాక్టర్కు సృష్టి అనే పేరును రిఫర్ చేశాను. కానీ ఈ మహిళా డాక్టర్ అసలు పేరు సృష్టి కాదు. అందువల్ల మీరు అస్సలు కన్ఫ్యూజ్ కాకూడదు. సృష్టి ఒక మహిళా జూనియర్ డాక్టర్. ఈమె కోల్కతా నగరంలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో డాక్టర్ ట్రైనింగ్లో ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఎనిమిదవ తేదీన ఎప్పట్లాగే సృష్టి తన నైట్ షిఫ్ట్ డ్యూటీ కోసం హాస్పిటల్కు వచ్చింది. ప్రతిరోజులాగే రాత్రి పదకొండు గంటలకు ఆమె తల్లి నుంచి సృష్టికి కాల్ వచ్చింది. ఎందుకంటే తల్లిదండ్రులకు తమ పిల్లల గురించి ఎప్పుడూ బెంగ ఉంటుంది. సృష్టి తల్లి, నువ్వు అన్నం తిన్నావా, నీ ఆరోగ్యం ఎలా ఉంది అని ప్రశ్నించింది. దీనికి బదులుగా సృష్టి, నేను ఆరోగ్యంగానే ఉన్నాను, ఇప్పుడు నేను కొంతమంది పేషెంట్స్ని చూసిన తర్వాత ఫ్రెండ్స్తో పాటు డిన్నర్ చేస్తాను అని తల్లితో చెప్తుంది. తల్లితో ఫోన్లో మాట్లాడిన తర్వాత సృష్టి పేషెంట్స్ని చూడటానికి గ్రౌండ్ ఫ్లోర్కు వెళుతుంది. అలా పేషెంట్స్ అందరినీ చూసి తన పని పూర్తయ్యే వరకు సమయం రాత్రి రెండవుతుంది.
దాని తర్వాత ఆమె తన కొలీగ్స్తో పాటు వెళ్లి హాస్పిటల్ క్యాంటీన్లో కూర్చుంటుంది. క్యాంటీన్లో అందరూ కలిసి ఆ సమయంలో డిన్నర్ చేస్తారు. డిన్నర్ చేస్తూనే కొలీగ్స్ అందరూ కాసేపు సరదాగా మాట్లాడుకుంటారు. దీనివల్ల అప్పటికే సమయం మూడు గంటలవుతుంది. ఈ సమయంలో సృష్టికి కాస్త అలసట కూడా అనిపిస్తుంది. అందువల్ల సృష్టి హాస్పిటల్లోని నాలుగో ఫ్లోర్లో ఉన్న సెమినార్ హాల్లో విశ్రాంతి తీసుకుంటుంది. మరుసటి రోజు ఉదయం ఏడు గంటల వరకు సృష్టి సెమినార్ హాల్ నుంచి బయటకు రాదు. ఇక్కడ ఆందోళన చెందాల్సిన విషయం ఒకటి ఉంది. ఎందుకంటే సృష్టి ముప్పై నిమిషాల కంటే ఎక్కువ బ్రేక్ ఎప్పుడూ తీసుకోదు. హాస్పిటల్లో పనిచేసే కర్మచారి ఉదయం షిఫ్ట్ మొదలు కాకముందు హాస్పిటల్లోని అన్ని గదులను చెక్ చేస్తాడు. ఇలా అన్ని గదులను చెక్ చేసుకుంటూ సెమినార్ హాల్ దగ్గరికి వస్తాడు. సెమినార్ హాల్ తలుపు తెరవగానే తన కళ్ల ముందు ఎంతో భయంకరమైన సంఘటన చూసి ఒక్కసారిగా గట్టిగా అరవటం మొదలు పెడతాడు. ఈ కర్మచారి అరుపులు విని దగ్గరలో ఉన్న కొంతమంది సెమినార్ హాల్ దగ్గరకు చేరుకుంటారు. అప్పుడు వాళ్ళందరికీ సృష్టి శరీరంపై ఏ దుస్తులు లేకుండా కనిపిస్తుంది. ఆమె శరీరంపై కొన్ని రక్తపు గుర్తులు కూడా కనిపించాయి. ఈ సంఘటన చూసిన హాస్పిటల్ స్టాఫ్ అలాగే మహిళా జూనియర్ డాక్టర్లు అందరూ ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. ఆ తర్వాత సృష్టిని అందరూ కలిసి ఒక స్ట్రక్చర్పై ఎమర్జెన్సీ రూమ్కి తీసుకుని వెళ్లారు. ఆ సమయంలో డాక్టర్స్ కొన్ని గంటల పాటు వైద్యం చేసిన తర్వాత సృష్టి తన తుది శ్వాసను విడిచిపెడుతుంది. ఈ హాస్పిటల్లోని కొంతమంది ఈ భయంకరమైన రేప్ అండ్ మర్డర్ చాలా సాధారణమైన కేసుగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఈ హాస్పిటల్కి చెడ్డ పేరు రాకూడదని వారు భావించారు. మీకు ఈ భయంకరమైన నిజాలు తెలిసే ముందు కామెంట్లో జస్టిస్ ఫర్ లేడీ డాక్టర్ అని పోస్ట్ చేయండి. ఇలాంటి భయంకరమైన కేసుల్లో పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత నిజానిజాలు బయటకు వస్తాయి. ఈ రిపోర్ట్స్లో సృష్టిని మానవ మృగం రేప్ చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు సృష్టి తిరిగి ప్రతిదాడి చేస్తే ఈ మానవ మృగం ఆమె గొంతును బలంగా నొక్కి ఆమెను విపరీతంగా కొట్టి రేప్ చేశాడు. ఈ పోస్ట్మార్టం రిపోర్ట్స్లో బయటపడ్డ సంచలన నిజాల ఆధారంగా ఈ కేసును పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇక్కడి నుంచే అసలు నిజాలు బయటపడే అవకాశం ఉంది. పోలీసులు వెంటనే ఈ కేసు గురించి దర్యాప్తు చేయడం మొదలు పెడతారు. ముందుగా పోలీసులు క్రైమ్ సీన్ జరిగిన ప్రదేశానికి చేరుకుని ఎవిడెన్స్ను కలెక్ట్ చేస్తారు. ఈ క్రైమ్ సీన్లో సృష్టి నెయిల్ పెయింటింగ్, బ్లడ్ శాంపిల్స్ లభిస్తాయి. అలాగే ఒక నెక్ బ్యాండ్ బ్లూటూత్ కూడా పోలీసులకు దొరికింది. ఈ ఫ్లోర్లో సీసీటీవీ కెమెరాలు ఉంటే ఈ కేసు ఇంకా త్వరగా సాల్వ్ అయ్యేది. దురదృష్టవశాత్తు సెమినార్ హాల్ లోపల కానీ బయట కానీ ఎటువంటి సీసీ కెమెరాలు లేవు. కేవలం ఫ్లోర్ పైకి వెళ్ళటానికి ఉండే మెట్ల భాగంలో సీసీ కెమెరాలు ఉన్నాయి. ముఖ్యంగా పోలీసులు ఆ రోజు రాత్రి మూడు గంటల నుంచి ఉదయం ఎనిమిది గంటల మధ్య ఆ ఫ్లోర్ పైకి ఎంతమంది వెళ్లారో అని సీసీటీవీ రికార్డ్స్ పరిశీలించారు. ఈ రికార్డులు చెక్ చేసిన తర్వాత పోలీసులకు టోటల్ ఆరుగురు ఈ ఫ్లోర్ పైకొచ్చి వెళ్లిన విషయం అర్థమవుతుంది. ఆ తర్వాత పోలీసులు ఈ ఆరుగురిని ఒక్కొక్కరిగా ఇంటరాగేషన్ చేయడానికి పిలుస్తారు. ఈ ఆరుగురిని పోలీసులు ఆ సమయంలో మీరు ఆ ఫ్లోర్ పైకి ఎందుకు వెళ్లారు, ఇక్కడ మీకు ఏవైనా శబ్దాలు వినిపించాయా అని ప్రశ్నిస్తారు. అనుమానితుల్ని ప్రశ్నించేటప్పుడు పోలీసులు వారి మొబైల్ బ్లూటూత్ను కూడా ఆన్ చేసి చెక్ చేస్తారు. ఎందుకంటే క్రైమ్ సీన్లో లభించిన నెక్ బ్లూటూత్ వీరిలో ఎవరిదై ఉంటుందనే అనుమానం పోలీసులకు ఉంటుంది. ఎందుకంటే ఈ విషయం దాదాపు మీకు తెలిసే ఉంటుంది.
ఒక్కసారి మన ఫోన్తో బ్లూటూత్ కనెక్ట్ చేస్తే రెండోసారి అదే ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతుంది. ఫైనల్గా ఈ పోలీసుల ట్రిక్ అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే ఆ ఆరుగురిలో ఒకరి మొబైల్తో ఈ బ్లూటూత్ కనెక్ట్ అవుతుంది. ఈ నిందితుని పేరు సంజయ్ రాయ్. ఇతను ఒక సివిల్ వాలంటీర్గా పనిచేస్తూ ఉండేవాడు. సివిల్ వాలంటీర్ అంటే పోలీసులకు కొన్ని పనుల్లో సహాయం చేస్తూ ఉంటారు. అప్పుడు సంజయ్ రాయ్ని పోలీసులు కాస్త కఠినంగానే ప్రశ్నిస్తారు. ఆ సమయంలో నిందితుడు పోలీసులు ఏ ప్రశ్నలు కూడా సమాధానం చెప్పలేదు. ఎందుకంటే అతడు అప్పటికి కూడా ఇంకా మత్తులోనే ఉన్నాడు. అలాగే పోలీసులు సంజయ్ మొబైల్ను కూడా చెక్ చేస్తారు. మొబైల్లో ఎక్కువగా పోర్న్ కంటెంట్ ఉంటుంది. ఇది చూడగానే పోలీసుల అనుమానం నిజమే అని వారు భావిస్తారు. సృష్టి రేప్ అండ్ మర్డర్ చేసింది సంజయ్ రాయ్ అని వారు బలంగా నమ్ముతారు. దీని తర్వాత సంజయ్ రాయ్ని పోలీసులు టార్చర్ చేయడం మొదలు పెడతారు. దీనికి భయపడి చివరికి సంజయ్ తన తప్పును ఒప్పుకుంటాడు. ఈ విషయం తెలిసిన వెంటనే మరికొన్ని ఆధారాలు సేకరించడానికి కొంతమంది పోలీసులు సంజయ్ రాయ్ ఇంటికి కూడా వెళతారు. సంజయ్ రాయ్ ఇంట్లో ఒక షూ కనిపిస్తుంది. దానికి రక్తపు మరకలు ఉంటాయి. పోలీసులు ఆ షూ శాంపిల్ కలెక్ట్ చేసుకుంటారు. అలాగే సంజయ్ ఇంటి బయట ఉతికి ఆరేసినటువంటి అతని దుస్తులు కనిపిస్తాయి. రేప్ అండ్ మర్డర్ జరిగిన రోజు ధరించిన దుస్తులు ఇవే అని పోలీసులు కనుక్కున్నారు. ఎందుకంటే ఈ దుస్తులతో సంజయ్ ఆ రోజు సీసీటీవీలో కనిపించాడు. అలాగే సంజయ్ ఈ ఎవిడెన్స్ను లేకుండా చేసే ప్రయత్నం కూడా చేశాడు. కానీ పోలీసులు సంజయ్ని ఇంటరాగేషన్ కోసం పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లినప్పుడు అతడు ఇంకా మత్తులోనే ఉన్నాడు. కానీ సంజయ్ ఇలాంటివన్నీ తనకు శిక్ష తగ్గించుకునేందుకే చేశాడు. ఆ తర్వాత సంజయ్ ఇంట్లో దొరికిన షూపై ఉన్న బ్లడ్ శాంపిల్ చెక్ చేస్తే సృష్టి బ్లడ్తో మ్యాచ్ అవుతుంది. ఈ ప్రూఫ్స్ అన్నింటినీ కలిపి పోలీసులు సంజయ్ రాయ్ ఆ రోజు అతిగా తాగిన మత్తులో రాత్రి పదకొండు గంటలకు హాస్పిటల్లోకి ఎంటర్ అయ్యాడు. సంజయ్ ఎక్కువగా హాస్పిటల్లో నైట్ షిఫ్ట్లో పనిచేసేవాడు. కాబట్టి హాస్పిటల్లోని ఏ భాగంలో సీసీ కెమెరాలు ఉన్నాయి, ఏ భాగంలో సీసీ కెమెరాలు లేవు అనే విషయం అతనికి బాగా తెలిసే ఉండేది. సంజయ్ ప్రశాంతంగా ఈ హాస్పిటల్ ఫోర్త్ ఫ్లోర్ పైకి వెళ్లి కూర్చుంటాడు. ఎందుకంటే ఎవరైనా అతన్ని తాగిన మత్తులో చూస్తే అతని జాబ్ పోయే ప్రమాదం ఉందని అనుకునేవాడు. నాలుగవ అంతస్తుకి చేరిన వెంటనే సంజయ్ ప్రశాంతంగా నిద్రపోయాడు. అతను నిద్రలేచే సమయానికి సమయం దాదాపు ఉదయం మూడు గంటలైంది. ఆ సమయంలో విశ్రాంతి తీసుకోవడం కోసం సెమినార్ హాల్లోకి వెళ్లే సృష్టిపై సంజయ్ దృష్టి పడుతుంది. ఆ సమయంలో వెంటనే సంజయ్ మనసులో చెడు ఆలోచనలు రావటం మొదలవుతాయి. అప్పుడు సంజయ్ ఆ ఫ్లోర్లో ఇంకా ఎవరైనా ఉన్నారా అని చెక్ చేస్తాడు. నాలుగో ఫ్లోర్లో ఎవరూ లేరని కన్ఫర్మ్ చేసుకున్న సంజయ్ దాదాపు నాలుగు గంటల సమయంలో సెమినార్ హాల్లోకి ఎంటర్ అవుతాడు. ఆ తర్వాత ఐదు గంటలు కాకముందే సెమినార్ హాల్ నుంచి బయటకు వస్తాడు. ఈ నలభై ఐదు నిమిషాల పాటు సంజయ్ సృష్టిని ఏమేమి చేసి ఉంటాడు, ఆమె ఎంత నరకం అనుభవించిందో అని ఆలోచిస్తేనే ఎవరి మనసైనా చలించిపోతుంది. ముఖ్యంగా సృష్టి తల్లిదండ్రులు తమ ఒక్కగానొక్క కూతుర్ని ఎన్నో ఆశలతో డాక్టర్ని చేయాలని అనుకున్న సమయంలో ఇలా జరగటం ఆ తల్లిదండ్రులకు చెప్పలేని బాధ మిగిలించింది. ఈ కేసు ఇన్వెస్టిగేషన్ ఇంకా జరుగుతూనే ఉంది. ఇలా చేసిన మానవ మృగానికి ఎలాంటి కఠినమైన శిక్ష వేస్తే సరిపోతుందో మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.